హాయ్ అండి. సాక్షి సిరీస్లో చివరి ఎపిసోడ్కి చేరుకున్నాం. మరుసటి సంవత్సరం మేనేజ్మెంట్, తల్లిదండ్రులు అంతా కలిసి టీచర్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ఉత్తమ టీచర్స్ను గుర్తించే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ రోజు స్కూల్లో ఆడిటోరియంలో అంతా హడావుడి. వివిధ సబ్జెక్ట్స్లో వివిధ డిపార్ట్మెంట్స్ వారు అవార్డ్స్ అందుకుంటున్నారు. ఆ ప్రోగ్రాంలో అసలు అవార్డు ప్రకటించే సమయం వచ్చేసింది. అప్పుడు మైక్లో "And the best new teacher award goes to Sakshi" అని ప్రిన్సిపల్ ప్రకటించగానే అది విన్న సాక్షికి కాసేపు అంతా ఆగిపోయినట్లు అనిపించింది. కళ్ళు మెరిశాయి. వేదికపై నిలబడి మేనేజ్మెంట్ వారి చేత అందుకుంటున్న అవార్డు ఆ క్షణంలో ఆ చెప్పలేని అనుభూతులతో తన మనసంతా నిండిపోయింది. గురువుగా మొదటి రోజు టెన్షన్, తను ఈ ప్రొఫెషన్లో కంటిన్యూ చేయగలదా అనే అన్సర్టెనిటీ, తాను నిజంగా మార్పు తీసుకురాగలదా అనే ఇన్ఫీరియారిటీ అన్నీ ఆమె కళ్ల ముందు మెరిశాయి. విద్యార్థుల భవిష్యత్తు కోసం పడిన శ్రమ, చేసిన సాక్రిఫైస్, తన సహచరుల ప్రోత్సాహం, నేర్చుకున్న అనుభవ పాఠాలు, ఇవన్నీ ఒక్క క్షణంలో తన కళ్ల ముందు కదిలాయి. ఆమె చేతులు స్వల్పంగా కంపించాయి. ట్రోఫీ బరువుతో కాదు, ఆ బహుమతి వెనుక ఉన్న ప్రయాణం బరువుతో. తన కృషి గుర్తింపు పొందినందుకు ఆమె మనస్సు వినమ్రతతో నిండిపోయింది. తన విద్యార్థుల ఎదుగుదలకు మరి తన పాఠశాల పేరు ప్రతిష్టలు పెరగడానికి చేసిన కృషి పట్ల గర్వం కలిగింది. ఆ క్షణం ఆమె హృదయంలో మెల్లగా ఒక స్వరం వినిపించింది. ఇది గమ్యం కాదు, ఒక మైలురాయి మాత్రమే. నిజమైన బహుమతి అనేది విద్యార్థుల నమ్మకం, తల్లిదండ్రుల గౌరవం, ఉపాధ్యాయుల ఐక్యతతో జీవితకాలం నిలుపుకునేది. ఆ అవార్డు సాక్షికి ఒక ప్రతీకగా అనిపించింది. తన విజయానికి మాత్రమే కాదు, తనకు ఇచ్చిన ఈ అవార్డు తన పైన మరింత బాధ్యతను గుర్తు చేసింది. కొత్త ఉత్సాహంతో, ఇంకా కొంత ప్యాషన్తో, కంపాషన్తో పనిచేయాలని, కొత్త టీచర్స్కి మంచి సపోర్ట్గా నిలబడాలి అని, ప్రతి విద్యార్థి ఈ పాఠశాలలో అడుగుపెట్టిన క్షణం నుంచి కాన్ఫిడెన్స్, నాలెడ్జ్, స్ట్రాంగ్ వాల్యూస్తో ముందుకు సాగేలా తయారు చేయాలని దృఢంగా నిశ్చయించుకుంటూ తన డైరీలో రాసుకుంది.
ఇది ఒక సాక్షి స్టోరీ మాత్రమే కాదండి, it's a story of every teacher. ఎవరైతే ఒక టీచర్ యొక్క ప్రయాణంలో స్ట్రగుల్స్ని చూసి భయపడకుండా ధైర్యంగా, ధర్మంగా ఉంటూ అండ్ ఇన్స్పైర్ చేస్తారో వారందరి కథ. ఇలాంటి టీచర్స్ మీ జీవితంలో ఎవరైనా ఉన్నారా? మీరు టీచర్ అయితే మీ స్టూడెంట్స్ని సాక్షి లాంటి డెడికేటెడ్ టీచర్స్గా తయారు చేయడానికి నడుం బిగించండి. మీరే ఒక బెస్ట్ మోడల్ టీచర్గా ఉండి మీ పిల్లలను ఇన్స్పైర్ చేసి మీలాంటి టీచర్ను ఈ సొసైటీకి గిఫ్ట్గా ఇవ్వండి. అలాంటి టీచర్ని టీచర్ అవ్వాలనే కాంక్ష, ఆకాంక్ష పిల్లల్లో కలిగిస్తారని తలుస్తూ హ్యాపీ టీచర్స్ డే. మీకు ఆల్రెడీ తెలిసిన డెడికేటెడ్ మోస్ట్ అడ్మైర్డ్ టీచర్స్కి ఈ ప్లేలిస్ట్ను షేర్ చేయండి as a gift on this Teachers Day. Once again, happy Teachers Day to the teaching fraternity. Thank you.